Hello అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం అండ్ మీ కరెంట్ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. అండ్ కమ్యూనికేషన్ విషయానికి వస్తే ఈరోజు చాలామంది అయితే అనుకోకుండా కమ్యూనికేషన్ జరగడం అయితే చెప్పారు. కమ్యూనికేషన్ జరిగింది మా ఇద్దరి మధ్య అని చెప్పారు. మెసేజెస్ వచ్చాయి. సో అవి నేను ఆల్రెడీ చెప్పాను, ఈ మంత్ ఎండింగ్ లోపు మీకు కమ్యూనికేషన్ కానీ రీయూనియన్ కానీ ఏదైనా కూడా పాసిబిలిటీస్ ఉన్నాయి 100% అని చెప్పాను. సో కొంతమందికి జరుగుతున్నాయి, కొంతమందికి అయితే అసలు ఏ యాక్షను లేదు. సో ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే, మేబీ మీ పర్సన్ మీకు మీ పర్సన్కి మధ్య సెపరేట్ అయ్యేటప్పుడు ఏదో స్ట్రాంగ్ ఇష్యూ ఏదో నడిచి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ ఆల్రెడీ మూవ్ ఆన్ అయిపోవచ్చు, అయిపోయి ఉండవచ్చు. సో ఇలాంటి స్ట్రాంగ్ రీజన్స్ ఏవైతే ఉంటాయో వాటి వల్ల మీకు కమ్యూనికేషన్ కానీ రీయూనియన్ కానీ జరగదు. ఎందుకంటే అది చాలా ఏదో రెమెడీ చేస్తే కలిసిపోతారేమో, అది చేస్తే కలుస్తారేమో, ఇది చేస్తే వస్తారేమో, అదంతా జరగదు. అది అక్కడ ఉండాలి, రీడింగ్లో రాసిపెట్టి ఉండాలన్నమాట. అలా ఉంటేనే జరుగుతుంది. ఎందుకు అంటే ఇప్పుడు మూవ్ ఆన్ అయిపోయి ఇంకా ఎవరినో మ్యారేజ్ చేసుకొని వాళ్ళతో సెటిల్ అయిపోవడం జరిగింది అనుకోండి, అలాంటి వాళ్ళు వాపస్ వస్తారా మీ దగ్గరికి? మళ్ళీ అక్కడ ఫ్యామిలీ ఒక ఫ్యామిలీ లైఫ్ ఎస్టాబ్లిష్ చేసుకున్నాక మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మీతో కాంప్రమైజ్ అయ్యి మీతో లైఫ్ లీడ్ చేసే ఛాన్స్ అయితే ఉంటుందా చెప్పండి? ఉండదు కదా. సో అలాంటి కేసెస్లో కొంచెం మీరు తీసుకోబోయే యాక్షన్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉండాలి. రెమెడీస్తో అయ్యే పని కాదు. జెన్యున్ పీపుల్ ఎవరైతే ఉంటారో, అంటే జెన్యున్ పీపుల్ అంటే ఇక్కడ అనుకోకుండా విడిపోయిన వాళ్ళు ఉంటారు. కొంతమంది ఇలా థర్డ్ పార్టీ మధ్యలో వచ్చి విడిపోవడం, మళ్ళీ థర్డ్ పార్టీ వాళ్ళ లైఫ్లోంచి వెళ్ళిపోవడం, అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంకా మీ మీద ఫీలింగ్స్ ఉంటాయి కాబట్టి మీరు ఇంకా వాళ్ళ లైఫ్లో ఉంటారు అని వాళ్ళు భావిస్తారు. కాబట్టి అలాంటి వాళ్ళు మీ దగ్గరికి మళ్ళీ వచ్చి మీతో అపాలజీ చెప్పి మీతో లైఫ్ లీడ్ చేసే కెపాసిటీ ఉంటుంది వాళ్ళకి. వాళ్ళకి ఆ డిజైర్స్ కూడా ఉంటాయి. కానీ మిగతా కేసెస్లో అయితే నేనైతే చెప్పలేను అలా ఉంటాయి అని.
సో రీయూనియన్ ఆర్ కమ్యూనికేషన్ అయితే తప్పకుండా జరుగుతుంది. ఇక్కడ జూన్ మిస్ అయితే జూలై 10th లోపు జరుగుతుంది. అండ్ జూలై కూడా మిస్ అయితే ఆగస్ట్లో జరుగుతుంది తప్పకుండా. ఇంకా అది బౌండరీ లైన్ అనమాట మీకు. ఎందుకంటే ఆగస్ట్ సెప్టెంబర్ కల్లా మనకి ఇక్కడ సీజన్స్ మారుతాయి. సీజన్స్ మారేటప్పుడు ఎనర్జీస్ కూడా మారుతాయి. అలాంటప్పుడు కూడా కొన్ని రిలేషన్షిప్స్ మళ్ళీ యాక్టివేట్ అవుతాయి అన్నమాట. సో ఇక్కడ మీరు చాలా యాంగ్జైటీగా ఎదురు చూస్తున్నారు. రోజులు అన్నీ డే బై డే మీరు చూసుకుంటున్నారు, అసలు ఎలాంటి డెవలప్మెంట్ కనిపిస్తుంది మీ లైఫ్లో, కెరీర్ పరంగా, రిలేషన్షిప్ పరంగా అని అవన్నీ అనాలిసిస్ చూసుకుంటున్నారు మీరు. మీ పర్సన్ కూడా సేమ్ అట్లానే చేస్తున్నారు. అసలు ఏంటి లైఫ్ అంతా ఇలా థర్డ్ పార్టీ తోటి గొడవలు పడుతూ అలాగా గడిపేయడమేనా లైఫ్ అంటే, ఇంకా అలాంటి టాక్సిక్ లైఫ్ అయితే నాకొద్దు అని అనుకుని మీ వైపు రావడానికి ప్లాన్స్ అయితే వేసుకుంటున్నారు. మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్ళడానికి ప్లానింగ్ కూడా చేస్తున్నారు. అంటే జస్ట్ హాలిడే స్పాట్స్ అలాంటివి ఉంటాయి కదా, అలాంటి చోటకి. మీ పర్సన్కి ఎలా ఉందంటే ఇప్పుడు ప్రజెంట్ తన మైండ్లో మిమ్మల్ని మొత్తం దునియా మొత్తానికి చూపించాలి మీరు తన లైఫ్ పార్ట్నర్ అని. అలా ఉంది మీ పర్సన్ మైండ్లో ప్రజెంట్ సిచ్యుయేషన్ అట్లా ఉంది ప్రజెంట్ మీ పర్సన్ ఫీలింగ్స్ అనమాట. అండ్ మీరు చాలా రోజు రోజుకి అయితే డెవలప్ అయిపోతున్నారు, రోజు రోజుకి ఇంకా చెప్పలేమన్నమాట. బిజినెస్ చేసేవాళ్ళు బిజినెస్లో డెవలప్ అవుతున్నారు, జాబ్ చేసే వాళ్ళకి ప్రమోషన్స్ వచ్చేస్తున్నాయి, వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు. సో మీ ఎనర్జీకి మీ పర్సన్ ఎనర్జీ బ్యాలెన్స్ అవ్వట్లేదు. సో ఎవరికైతే మీ పర్సన్కి తెలుస్తుందో ఇలా మీ డెవలప్మెంట్ కోసం, అక్కడ కొంచెం ఎనర్జీస్ డిస్టర్బ్ అవుతున్నాయి అన్నమాట. అంటే తనకంటే మీరు హై లెవెల్కి వెళ్ళిపోతున్నారు, తను అక్కడే ఉన్నారు, తనకి ఏం డెవలప్మెంట్ కనబడట్లేదు. ఎంతసేపు ఈ థర్డ్ పార్టీ ఎనర్జీస్ నుంచి బయటికి రావాలా వద్దా, పూర్తిగా వచ్చినట్టేనా, ఇంకా ఏమన్నా మళ్ళీ వెనక్కి తీసుకెళ్తారా, అలా ఏవేవో పిచ్చి ఆలోచనలు అయితే ఉన్నాయి. మీ పర్సన్ సైడ్ అయితే కెరీర్ పరంగా డెవలప్మెంట్ అయితే కనబడట్లేదు. ఓన్లీ ఫైనాన్షియల్ పరంగా కొంచెం స్టెబిలిటీ వచ్చింది, హెల్త్ పరంగా కూడా కొంచెం స్టెబిలిటీ వచ్చింది.
జూన్ 18th ఏదైతే ఉందో, అంటే రేపు, కొంతమందికి ఇక్కడ వ్యూవర్స్ కానీ పర్సన్స్కి కానీ ఎవరికైనా కానీ ఒక మంచి బిజినెస్ ఆఫర్ అయితే రాబోతుంది. 6 ఫిగర్ శాలరీ ఉన్న జాబ్ ఆఫర్ అయితే రాబోతుంది. అండ్ మీరు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ ఉన్నారు ఎవరో మీ దగ్గరికి రావాలి అని. Maybe past relations, past person, maybe me person ఎవరికోసమైతే మీరు వెయిట్ చేస్తున్నారో వాళ్ళు రేపు సడన్గా మీ దగ్గరికి రావడం, ఈ జాబ్ ఆఫర్స్ రావడం, రేపు ఏదో ఒక సెలబ్రేషన్ జరిగే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ స్ట్రాంగ్ ఎయిర్ ఎనర్జీ కనిపిస్తుంది. లీబ్రా, కన్యారాశి, తులారాశి అండ్ కుంభరాశి కనిపిస్తుంది. కొంతమంది పర్సన్స్ అయితే ఇక్కడ బౌండరీ లైన్ అయితే పెట్టుకున్నారు. ఆ బౌండరీ లైన్ టచ్ అయ్యేసరికి మిమ్మల్ని మీట్ అవ్వాలి అని ప్లాన్ చేసుకుంటున్నారు. అది ఆగస్ట్, వాళ్ళ బర్త్డే are me birthday August మంత్లో ఉంటుంది ఇలాంటి వాళ్ళకి. ఇలా రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్తో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు ఎవ్రీ ఫ్రైడే అంటే శుక్రవారం ఏదో ఒక ఆలయానికి వెళ్ళడానికి ట్రై చేయండి. మీ దగ్గరలో ఏదైనా కృష్ణుడు టెంపుల్ ఉంటే దానికి వెళ్తే ఇంకా మంచిది. రాధాకృష్ణ టెంపుల్ ఉంటే అక్కడికి వెళ్ళడానికి ట్రై చేయండి. లేదు అనుకుంటే ఏదైనా టెంపుల్ మీ దగ్గర ఏ టెంపుల్ ఉంటే మీకు దగ్గరలో ఆ టెంపుల్కి వెళ్ళండి. ఎందుకు అంటే ఇలా చేయటం వల్ల వీనస్ స్ట్రాంగ్ అవుతుంది మీ హారోస్కోప్లో అండ్ రిలేషన్షిప్స్ బాగా సర్వైవ్ అవుతాయి. అంటే శుక్రదోషం ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఈ రిలేషన్షిప్స్ సరిగా నిలబడవు. 1 మంత్లో రిలేషన్షిప్ ఫెయిల్యూర్స్ అంటారు మ్యారేజ్ అవ్వగానే. కొంతమంది 1 ఇయర్కే డివోర్స్ అంటారు. సో ఇలాంటి వాళ్ళందరికీ గురువు ప్లస్ శుక్రుడు వీక్ ఉంటే ఇలా జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఫ్రైడే కనుక మీరు టెంపుల్కి వెళ్ళడం, దర్శనం చేసుకోవడం అలాంటివి అలవాటు చేసుకుంటే చాలా మంచిది. ఎవ్రీ ఫ్రైడే వెళ్ళడానికి ట్రై చేయండి. ఫ్రైడే కుదరదు అనుకుంటే థర్స్డే వెళ్ళండి, గురువారం. కొంతమంది కాళ్ళకి బ్లాక్ కలర్ థ్రెడ్స్ కడతా ఉంటారు, లెఫ్ట్ లెగ్కి ఆర్ రైట్ లెగ్ అని. దయచేసి కాళ్ళకి అలా బ్లాక్ కలర్ థ్రెడ్స్ కట్టకండి. అలా కట్టడం వల్ల గురువు వీక్ అయిపోతాడు. గురువు వీక్ అయితే రిలేషన్స్ కట్ అవుతాయి, వెల్త్ ఉండదు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఎవరికైతే ఇలాగా థ్రెడ్ కట్టుకుని ఉన్నారో బ్లాక్ కలర్ థ్రెడ్ అది తీసేయండి. అది ఒకవేళ దిష్టి కోసం కట్టుకున్నట్టయితే చేతికి కట్టుకోవడానికి ట్రై చేయండి. చేతికి కట్టుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు. మీరు కాళ్ళకి కడితే అది గురువు వీక్ అయిపోతాడు మీ రీడింగ్లో. అండ్ శుక్రుడు స్ట్రాంగ్గా ఉండాలి మీ హారోస్కోప్లో అండ్ మీ రీడింగ్స్లో. ఇలా రిలేషన్షిప్స్ ప్రాబ్లమ్స్ అవి రాకూడదు, హెల్త్ ఆర్ వెల్త్ ప్రాబ్లమ్స్ ఏమి రాకూడదు అని అనుకుంటే డైలీ పెరుగు తినడానికి ట్రై చేయండి. మీకు పెరుగు అసలు ఇష్టం లేదు అనుకోండి, ఒక స్పూన్ అయినా తినడానికి చూడండి. అది మధ్యాహ్నం లంచ్ టైంలో తినాలి, బట్ నైట్ తినకూడదు. మళ్ళీ నైట్ తింటే మళ్ళీ వీనస్ ప్లానెట్ వీక్ అవుతుంది. లంచ్ టైంలో కానీ బ్రేక్ఫాస్ట్లో కానీ తినడానికి చూడండి. ఒక్క స్పూన్ తిన్నా చాలు, మీకు ఎంత ఇష్టం లేకపోయినా. ఈ మంత్ పౌర్ణమి ఎప్పుడైతే ఉందో 21st ఈ మంత్, ఆ టైంకి కూడా చాలామందికి కమ్యూనికేషన్ అండ్ రీయూనియన్స్ ఉంటాయి. అండ్ ఆ మెసేజెస్లో అపాలజీ మెసేజెస్తో పాటు మ్యారేజ్ ప్రపోజల్ కూడా ఉంటుంది. Marriage proposal, commitment, long term commitment ఇవన్నీ కూడా ఉంటాయి. పౌర్ణమి ఎనర్జీస్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. సో అప్పుడు మీకు ప్రపోజ్ చేయొచ్చు మీ person. And new moon energies ఏవైతే ఉంటాయో అప్పుడు కూడా మీతో మాట్లాడటానికి ట్రై చేస్తారు చాలామంది. కానీ అప్పుడు కొంచెం డల్గా ఉంటారు న్యూ మూన్ కాబట్టి. సో ఆ ఎనర్జీస్ మీకు ప్రపోజ్ చేయడానికైతే సపోర్ట్ చేయవు మీకు కానీ మీ పర్సన్కి కానీ. సో జనరల్గా ప్రపోజ్ చేసే ఎనర్జీస్ ఎక్కువ పౌర్ణమికే ఉంటాయి. Personal readings, reunion remedies, gem stones, crystals, rudraksha ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, దానికి పింగ్ చేయండి, డీటెయిల్స్ చెప్తాను ఏమన్నా కావాలంటే. నెక్స్ట్ ఈ రీడింగ్ ఇంతటితో ఆపేస్తున్నాను. ఈ రీడింగ్ కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. And వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, Six of Wands ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.